హలో అండి, welcome to easy cooks. ఈరోజైతే మనము నవరాత్రుల సందర్భంగా పొంగలి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు బియ్యంను, హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాం కదా మనం, ఇక్కడ ఫుల్ కప్ అవుతాయి కాబట్టి ఒక కప్పుకి 4 కప్స్ వరకు వాటర్ తీసుకోవాలండి. తీసుకొని అందులోకి కొద్దిగా పసుపును అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని అందులోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మెత్తగా ఉడికిపోతుందండి. తర్వాత ఇలాగా కుక్కర్ విజిల్ పెట్టి పెట్టాలండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత మనము విజిల్ పోయిన తర్వాత తీసి చూస్తే మెత్తగా అయిపోతుందండి. ఇలాగా మెత్తగా మెదుపుకోవాలి. కొద్దిగా అన్నం అంతటిని మెత్తగా మెదుపుకోవాలండి. తర్వాత ఇక్కడ పోపు పెట్టుకోవాలండి. దీంట్లోకి మనము ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యిని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యిని వాడుతున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి చిటపడలాడిన తర్వాత కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా తురుముకున్న అల్లంను కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలండి. అంతే, ఇప్పుడు ఈ అన్నంలోకి ఇది వేసేసుకోవడమే అండి. చాలా సింపుల్ అయిన పొంగలి అన్నం రెడీ అయిపోతుంది. అంతే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.